హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో మనం ఎంతో కమ్మగా ఉండే బీరకాయ కూరను అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇది డైట్ చేసే వాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ చాలా నచ్చుతుంది. కూర ఎక్కువగా పెట్టుకొని రైస్ తక్కువ తినాలనుకున్న వాళ్ళకి చాలా మంచి రెసిపీ అండి. దీనికోసం మనం ఒక మీడియం సైజ్ బీరకాయను తీసుకొని పొట్టు మొత్తం తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. చిన్న చిన్న ముక్కలు అయితే మనకి త్వరగా మగ్గిపోతుంది, పెద్దవైతే మనకి టైం ఎక్కువ తీసుకుంటుంది. అలాగే ఆయిల్స్ కూడా కొద్దిగా ఎక్కువ వేయాల్సి వస్తుంది. దీనికోసం నేను పచ్చెనగపప్పునైతే వాడుతున్నాను. దీన్ని ఒక 20 మినిట్స్ అయితే నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఈ కరివేపాకు అనేది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో ఎలాంటి మసాలాలు కానీ కారాలు కానీ ఏం యూజ్ చేయట్లేదు కాబట్టి కారానికి సరిపడా పచ్చిమిర్చిని అయితే తీసుకోండి. నేను ఇలాగా 2 నుంచి 3 పచ్చిమిర్చీలు అయితే యాడ్ చేశాను. ఇలా మధ్యలో కట్ చేసుకొని మీ కారానికి సరిపడా కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఆనియన్స్ అనేవి బాగా పింక్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడే యాడ్ చేసాము అంటే మనకి తొందరగా ఆనియన్స్ అనేవి మగ్గిపోతాయి. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసి మొత్తాన్ని బాగా కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిశనగపప్పు, అది కూడా ఇందులోకి వేసుకొని ఒక మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 to 3 minutes అయితే మనం ఉడికించుకోవాలి. పచ్చిశనగపప్పు వేయడం వల్ల మనకి ప్రోటీన్ అనేది యాడ్ అవుతుంది కూరలో అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీని ప్లేస్లో మనం కందిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చిశనగపప్పు అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ ముక్కలు, అవి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తాన్ని బాగా కలబెట్టుకున్న తర్వాత నేనైతే కుక్కర్లో వేసాను కాబట్టి పైన ఇలాగ కుక్కర్ని రివర్స్లో తిప్పి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ వేసుకున్నారు అంటే ఆ స్టీమ్కే మనకి కూర అనేది బాగా మెత్తగా ఉడికిపోతుంది. చూసారు కదా, నేను ఎలాంటి వాటర్ అయితే యాడ్ చేయలేదు, కానీ మన బీరకాయలో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి కూర అనేది బాగా మగ్గుతుంది. మీరు మూతనైనా పెట్టుకొని ఇలా వాటర్ని అయితే వేసుకోవచ్చు. గిన్నె కానీ మూత కానీ పెట్టుకొని ఇలా వాటర్ వేసుకొని ఉడికించుకోండి. కూరలో అయితే నేను ఎలాంటి వాటర్ యూజ్ చేయలేదు, కానీ చాలా వాటర్ రిలీజ్ అయ్యి బీరకాయ అనేది బాగా మెత్తగా మగ్గిపోయింది. చూసారు కదా బీరకాయ అనేది ఎంత బాగా ఉడికిందో. ఇలాగ డైట్ చేసే వాళ్ళు కనుక వారానికి ఒకసారి చేసుకొని తిన్నారు అంటే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది, త్వరగా అరుగుతుంది కూడా అండ్ టమ్మీ కూడా ఫుల్గా ఉంటుంది. రైస్ తక్కువ పెట్టుకొని ఇలా కర్రీస్ని ఎక్కువగా పెట్టుకొని తినడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిది. బీరకాయ ఆల్మోస్ట్ ఉడికిపోయింది కదా, ఇప్పుడు మీరు సాల్ట్ని చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా దీంట్లో అడిషనల్గా ఎలాంటి మసాలాలు కూడా వేయాల్సిన అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో కమ్మగా ఉంటుంది. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి చాలా నచ్చుతుంది ఈ కర్రీ అనేది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye.